స్టేట్ మహిళా మోర్చా, నేషనల్ మహిళా మోర్చా ఈ ప్రోగ్రాం పెట్టడానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే, మన తెలంగాణ స్టేట్లో పురుషుల్లో ఉన్నంతగానము ఈ నంబర్ మెంబర్షిప్ సభ్యత్వం తీసుకోవడం, భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవడం మహిళ మహిళల్లో చాలా వెనకబడ్డారు. ప్రతి దాంట్లో మహిళలు ముందంజలో ఉండేది, ఒక ఈ మెంబర్షిప్ సభ్యత్వంలో మాత్రమే వెనకబడ్డారు. ఎవరి దగ్గర పోయినా మహిళలు ఓటీపీ చెప్పాలన్నా మిస్డ్ కాలా అని చెప్పి చాలా భయపడడం జరుగుతుంది. ఈ భారతీయ జనతా పార్టీలో మెంబర్షిప్ సభ్యత్వం తీసుకోవడంలో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎటువంటి దాంతో మీకు ఓటీపీ చెప్పడం వల్ల ఎటువంటి నష్టం రాదు. నరేంద్ర మోడీ గారు పెట్టిన ఈ కార్యక్రమంలో దేశం మొత్తంలో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు సహకరించండి, మెంబర్షిప్ తీసుకోండి, దయించి భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ ఉండండి. Thank you.
బయట మనం సురక్షితంగా జీవించాలనేదే ధ్యేయం. మరి ఇంకోటి, మనకి ఎవరో ఉచితాలు ఇవ్వాలని ఏమవసరం మనకు? ఎవరో ఒక లక్ష రూపాయలు ఇస్తాము, తులం బంగారం పెడతాము, పిల్లలకు స్కూటీలు ఇస్తాము, ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తాము చదువుకున్న వాళ్ళకి అన్నారు. సరే, ప్రభుత్వము ఇస్తుంది కావచ్చు, లక్ష రూపాయలు ఇస్తుందేమో, తులం బంగారం ఇస్తుందేమో, బాగుంటది కదా, మనందరికీ చేయూత అవుతుంది కదా అనుకున్నాం, ఓట్లు వేసాం, గెలిపించాం. పాత ముఖ్యమంత్రి ఏమో ఐదు లక్షల కోట్ల అప్పు చేసిపోయిండు. ఈయన పదిహేను లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసే దిశగా ఇవన్నీ హామీలు ఇచ్చాడు. కానీ నెరవేర్చాడా? ఒక్క బస్సు తప్ప ఇంకేమి నెరవేర్చలేదు. మరి సరే, మనకు మనం ఏమనుకున్నాము, ఇట్లాంటివన్నీ ఏమి వద్దు, మాకు ఉచితాలు వద్దు, ఏమి వద్దు, మాకు నాణ్యమైన విద్య వైద్యం కావాలి. ఇంత చేసినా ఎంత జమ చేసినా, నేను ఇందాక మొదలే చెప్పా కదా, ఇచ్చిన భర్త ఇచ్చిన సంపాదనలో సగం వరకు మనం జమ చేసి మన పిల్లల్ని మంచి మంచి స్కూల్లో ఎలా చదివిద్దామని మనం ఆశపడతాము, అదే చదువు మనకు ఫ్రీగా వస్తే, అంటే మంచి మంచి ఏదైతే ఇప్పుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఎగ్జాంపుల్ చెప్తున్నా, అలాంటి మంచి మంచి స్కూల్లో కనుక మనకు ఫ్రీగా మనం ఏమి ఫీజు కట్టకుండా అక్కడ ఎలాంటి విద్య అయితే అందిస్తున్నారో అలాంటి విద్య మనకు వస్తే సరిపోతుంది కదా. మనం ఇంకా జమ చేయాల్సిన అవసరం ఏముంది? తెచ్చిన డబ్బులు మంచిగా ఇష్టంగా ఖర్చు పెట్టుకోవచ్చు, పిల్లల్ని మంచిగా చదివించుకోవచ్చు. ఇంకోటి, మనం ఈ ముసలితనంలో అరే ఏ రోగం వస్తుందో, ఏ నొప్పి వస్తుందో, ఏదైనా కిడ్నీ లేకుంటే హార్ట్ ప్రాబ్లం ఏదైనా వస్తుంటే హాస్పిటల్కి వెళ్తే లక్షలు లక్షలు కావాలి అని చాలా మందిని దాచిపెట్టుకుంటుంటాం. మనం ముసలితనానికి అయినాక మనకి డబ్బులు ఉండాలి, ఏ రోగం వస్తుందో ఏమో అని. మరి అది కూడా మనకి మంచి వైద్యము కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నంత వైద్యం కనుక మనకు ఫ్రీగా వస్తే, అంటే మనకి వెళ్ళగానే ట్రీట్మెంట్ అనేది మంచి హాస్పిటల్ ఎట్లా చేస్తారో అలాంటి వైద్యం మనకు ఇస్తే కనుక మనకి ఇంకా డబ్బుల్ని జమ చేయాల్సిన
ఇవాళ భారతీయ జనతా పార్టీకి అండగా ఉండండి. మోడీ సర్కార్ ఏం చేస్తుందో మీరు చూసారు. ఇవాళ ఈ మాత్రమైన హైదరాబాద్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిందంటే కేసీఆర్ కట్టిందని అంటారు, కానీ కేసీఆర్ కాదు, నరేంద్ర మోడీ గారు రెండు లక్షల నలభై వేల ఇల్లు ఇస్తే ఆ ఇల్లు కూడా కట్టే తెలియలేక లక్ష నలభై వేల ఇల్లు కట్టింది, ఇంకా లక్ష ఇల్లు అట్టే కట్ట కట్టకుండా ఉన్నారు. మోడీ గారేమో అక్కడ పేదలకు ఇల్లు కట్టారని చెప్పనుకుంటే డబ్బులు ఇస్తే కట్టే ధైర్యం కూడా లేదు, కట్టేటువంటి వాళ్ళకి టైం కూడా లేదు. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా మరి ఏం చేస్తుందో చూడాలి. కాబట్టి ఇవాళ మోడీ గారు పేదల కోసం అనేక కార్యక్రమాలు చేసింది కాబట్టి మోడీ గారిని ఆశీర్వదించాలంటే, మోడీ గారిని మరింత స్ఫూర్తి ప్రదాయకగా ఉండాలంటే మనలాంటి వాళ్ళ ఆశీర్వాదం కావాలి. కాబట్టి ఆశీర్వాదంలో భాగంగానే ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మీరంతా బీజేపీ పార్టీ సభ్యత్వం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.